Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Y S R Kadapa జిల్లా పెండ్లిమర్రి మండలం చెర్లోపల్లె గ్రామంలో ఈరోజు జరిగేటువంటి సీనియర్స్ విభాగానికి డ్రాలో మొట్టమొదటి జతగా ప్రదర్శనకు వస్తాయండి. మీరు చూసేటువంటి గిత్తలు తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లె గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా అండి. వారి జత డ్రాలో మొదటి జతగా ప్రదర్శనకు వస్తాయి. తోట తిరుపాల్ రెడ్డి గారండి. మంచి గట్టి పోటీనిచ్చేటువంటి జత. ఈ జత కూడా మొత్తం నాలుగు జతలు పాల్గొన్నాయి. ఫ్రెండ్స్, మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి friends. Thank you friends, thank you for watching, thank you.